Welcome to DNB news. Pakistan పోషిత ఉగ్రవాదుల చేతిలో మరణించిన 28 మంది మృతులకు చిత్తూరు జిల్లా రొంపిచెర్ల మండలం ఆదినవారిపల్లి గ్రామంలో స్థానిక ప్రజానీకం మీడియా సమక్షంలో సాటి భారతీయులుగా కాశ్మీర్లో ఉన్న యాత్రా స్థలం పెహల్గాన్ ప్రదేశంలో ఉగ్రవాదుల పాశవికమైన చర్యల ద్వారా జరిగిన మారణ హోమం సహించరానిది అని విద్యావేత్త డాక్టర్ టి రఘునాథన్ అన్నారు. స్థానిక ప్రజానీకం అంతా నిరసన వ్యక్తం చేసి కొవ్వొత్తులతో నివాళులర్పించి అనంతరం మృతుల కుటుంబాలకు ధైర్యం చెబుతూ పాకిస్తాన్ యొక్క కవ్వింపు చర్యలను ఇక ఏమాత్రం సహించబోవని అన్నారు.
నా పేరు డాక్టర్ టి రఘునాథ్, విద్యావేత్త, MA PhD. ఈరోజు చిత్తూరు జిల్లా రొంపిచెర్ల మండలం ఆదినవారిపల్లిలో ఈ యొక్క క్యాండిల్ కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేశామంటే, ప్రస్తుతం దేశంలో జరిగినటువంటి అనిశ్చితి కారణంగా, నరమేధం కారణంగా ఏ పాక్ పోషిత ఉగ్రవాద కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యకలాపాలను కారణంగా మన భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులను వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి కాశ్మీర్లో ఉన్నటువంటి పెహల్గామ్ అనేటువంటి యాత్రికుల ప్రదేశాన్ని, సందర్శకుల స్థలాన్ని అక్కడ వాళ్ళు ఏదో ఉల్లాసానికి సహజంగా మనం పార్కులకు వెళ్ళినట్లుగా అక్కడ కూడా ఒక దర్శనీయమైనటువంటి ప్రశాంతమైనటువంటి ఒక స్థలంలో ఎంతోమంది అక్కడ సంచరిస్తూ ఉండగా ఈ ఉగ్రవాదులు చొరబాటుగా అక్కడ ప్రవేశించి, మారువేషాల్లో ప్రవేశించి తరువాత అక్కడ ఉన్నటువంటి మన వాళ్లను 28 మంది మానవులను అదే పనిగా అమానవీయ కోణంలో వారి యొక్క వస్త్రాలను తీసి మీరు హిందువులా ముస్లింలా అనేటువంటి కోణంలో ప్రశ్నించి వారిని అక్కడికక్కడే హత్య చేయడం అనేటువంటిది పాశవికమైనటువంటి చర్యగా అభివర్ణిస్తూ, ఇంతకాలం ఈ భారతదేశం ప్రపంచ దేశాలకు ఆదర్శంగా, సంస్కృతి సంప్రదాయాలకు ఆదర్శంగా జీవిస్తూ ఉన్నటువంటి ఈ భారతదేశాన్ని రక్తసిక్తంగా మార్చాలనేటువంటి ఒక కుట్రలు కుతంత్రాలతో పాక్ కాశ్మీర్లో చొరబడి వారి యొక్క వారు పోషిస్తున్నటువంటి ఉగ్రవాదులంతా కూడా రకరకాలుగా అక్కడ సంచరించి ఇప్పుడు ఇండో పాక్ గతంలో జరిగినటువంటి యుద్ధాన్ని తలపించేలా మరలా ఇండియాకు పాకిస్తాన్కు యుద్ధం జరిగేలా వారు ఉసికొల్పడం అనేటువంటిది సబబు కాదు.